హరే కృష్ణ, గంగమయ్యకి జై. హరే కృష్ణ. ఇప్పుడు మనం ఉత్తరాఖండ్ రాష్ట్రంలో దేవప్రయాగలో ఉన్నాం అనమాట. దైవ ప్రయాగ అంటే, ప్రయాగ అంటే రెండు నదుల సంగమం. రెండు నదుల సంగమం ప్రాంతం చూడండి. ఒక పక్క ఏమో ఏదైతే ఈ పక్క ఉందో ఇది గంగామాత, అంటే ఇక్కడ మందాకిని ఒక పేరుతో వస్తుందన్నమాట. ఇలా ఈ యొక్క నది వచ్చి అలకనంద, ఇది వచ్చి బద్రీనాథ్ నుంచి వస్తుంది, ఇది వచ్చి గంగోత్రి నుంచి వస్తుంది అన్నమాట. మందాకిని నది, ఇలా అలకనంద, రెండు నదుల సంగమ ప్రాంతం. ఎటని చూడండి, రెండు నదుల తేడా కనపడుతుంది. రెండు నదుల సంగమ ప్రాంతం, దీన్ని దైవ ప్రయాగ అంటారు. ఐదు ప్రయాగలో దేవప్రయాగ చాలా ప్రార్థన.